హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. సో మనం ఏ ముందు చెప్పినా కానీ దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా మీకు తెలిసే విధంగా చెప్పడం అనేది నా బాధ్యత. సో మనం మొన్న గలం రివ్యూ కోసం తెలంగాణ ఏనుకూరు వెళ్ళడం జరిగింది, జన్నారం అనే విలేజ్కి. అక్కడ ప్రతి ఒక్క రైతు కూడా ఎలా ఉంది, ఆ క్వాలిటీ ఎలా ఉంది, ఆ మెరుపు ఎలా ఉంది అనేది క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు బళ్ళారి నుంచి ఒక రైతు ఫోన్ చేశారు. సో ఆ రైతు ఫీడ్బ్యాక్ ఒకసారి వినండి. అంటే ఆదోని నుంచి ఆ రోడ్లో బళ్ళారి రైతు ఫీడ్బ్యాక్ ఇస్తుంటే, మీరు ఎలాగైతే షైనింగ్ ఉన్నారో నా తోట అలా షైనింగ్ ఉంది, ఎక్స్పోనెన్స్ మూమెంట్ ఓడి లాంటిది కొట్టినప్పుడు కూడా నాకు అంత షైనింగ్ కానీ అంత క్వాలిటీ కానీ అలా రాలేదన్నా. సో గలం కొట్టిన తర్వాత ఎక్సలెంట్ ఉందన్నా అని చెప్పి రైతు మాట్లాడడం జరిగింది. ఆ టైంలో నేను బండి మీద ఉన్నాను, కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, మీరు వినండి. సో తెల్లదోమ, ఎర్రనల్లి, పచ్చ దోమకి కంప్లీట్గా ముడతపోయిన బెండ్ అయింది కూడా మీకు చాలా వరకు కూడా గలంతో రివ్యూ అవుతుంది. మంచి క్వాలిటీ వస్తుంది, షైనింగ్ వస్తుంది, ఎక్కువ రోజుల పనితనాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనేది ఎప్పుడు తెల్లదోమ కనిపించినా కానీ ఫస్ట్ ప్రయారిటీ గలంకి ఇవ్వండి. సూపర్ రిజల్ట్ అంటే సూపర్ రిజల్ట్. Thank you. జై జవాన్, జై కిసాన్.
అప్పుడు ముదురు వచ్చింది కదన్నా, అంతా ఇప్పుడు పర్వాలేదన్నా.
ఓకే.
గలం చెప్పారా, ఇప్పుడు ముదురు క్లియర్ అయిందన్నా.
ఉమ్, క్లియర్ అయిందా?
క్లియర్ అయిందన్నా. చూస్తా అయితే పెరగటం లేదు ఇంకా.
ఇప్పుడు గలం ఎట్లుంది రిజల్ట్?
ఏ గలం చాలా బాగుందన్నా.
అవునా?
బళ్ళారిలో అయితే పద్నాలుగు వందలనా గలం.
ఉమ్, ఉమ్,
పద్నాలుగు వందలు చెప్పి మీరు మీరు చెప్తే ప పదకొండు వందలు అన్నారా?
ఉమ్,
బళ్ళారిలో అయితే పద్నాలుగు వందలు చెప్పారన్నా. అయితే అండి అన్నీ తెచ్చుకున్నానన్నా.
ఉమ్. ఎట్- బాగుందా?
కొట్టానన్నా, బాగా రిజల్ట్ ఉందన్నా. ఏ బాగుందన్నా, చాలా బాగా పనిచేసింది. సోమవారం కొట్టినానన్నా, శుక్రవారం కదా, బాగా చాలా స్మూత్గా ఉంది ఇక్కడ. అయితే ఏముంటుంది
మీది ఎక్కడ వస్తుంది బళ్ళారి దగ్గర?
బళ్ళారి దగ్గర పక్కన మొక్క రోడ్డు అన్న,
మొక్క
మొక్క రోడ్డు, అదన్ రోడ్డు
ఆదోని రోడ్డా? ఓకే.
పక్కన పది కిలోమీటర్ అన్న మరి తప్పుగల్లా.
ఓకే.
బళ్ళారి పక్కన అదన్ రోడ్లో వస్తుంది అన్న.
ఓకే. గలం కొట్టక ముందు ఏంటి అసలు స్టేటస్? గలం కొట్టే ముందు అసలు ముడత ఎట్లుంది?
ఏ చాలా ఉందన్నా.
ఉమ్,
అన్నా గలం కొట్టినానన్నా, ఇప్పుడు బాగా చాలా బాగుంది అన్న.
ఓకే, హ్యాపీ.
అవునా, వీడియో చేశారు కదన్నా గలంకి, ఆ గలం చూసి కొట్టినానన్న.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
మీరు కొని చెప్పారు గలం కొట్టని, వాడానన్నా, చాలా బాగుందన్న.
ఉమ్, ఓకే. <laughs>
బాగా పనిచేసిందన్న, స్మూత్గా అయింది, క్లియర్ అయింది చెట్టు మొత్తం చాలా స్మూత్గా అయింది అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడు చూడలేదా చుట్ట ఆ రకమైంది.
ఉమ్. ఇంత క్వాలిటీ వచ్చింది.
ఏ బా ఎంత బాగా ఫుల్ బాగా మంచి ఫుల్ హ్యాపీగా ఉన్నారు కదా అన్న.
ఆ, <laughs>
మీరు మీరు ఇప్పుడు మీరు ఎప్పుడు ఇప్పుడు ఉన్నారు కదన్నా, అంత హ్యాపీగా ఉంది.
ఆ, అంత హెల్తీగా ఉందా? <laughs>